సోదరులారా, ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థులుగా ప్రధానంగా మూడు పార్టీలు పోటీలో ఉన్నాయి. ఈ ముగ్గురు అభ్యర్థుల్లో ఎవరు గెలుస్తారు, ఇప్పటి వరకు ప్రజల కోసం ఎవరు పనిచేశారు, ప్రజలకు వీరి పట్ల ఏమి అభిప్రాయం ఉంది, గత అసెంబ్లీ ఎన్నికలకు ఈ పార్లమెంట్ ఎన్నికలకు ఈ 4-5 నెలల్లో ఏమి ప్రజలు మార్పు ఉంది, ఏం జరుగుతుంది, ప్రజలేం ఆలోచిస్తున్నారు, ప్రభుత్వాల పట్ల ఏ అభిప్రాయంతో ఉన్నారనే వీడియో ఈ ముగ్గురి గురించి. ప్రధానంగా ఇండిపెండెంట్ అభ్యర్థులు అంటే పోటీ చేసే హక్కు ఉంది, పోటీ చేశారు. కానీ ఎన్నికలు లేనప్పుడు ఒక్కసారి కూడా కనపడని వ్యక్తులు చాలామంది పోటీ చేస్తున్నారు పబ్లిసిటీ కోసం. పబ్లిసిటీ కోసం ఎన్నికలను ఉపయోగించుకోకూడదు. ఎన్నికలు ఉన్నా లేకపోయినా ప్రజల కోసం పనిచేసి ఎన్నికల్లో పోటీ చేస్తే వాళ్ళకి ఓటు వేయకపోతే అప్పుడు ప్రజలు ఎందుకు ఆలోచించలేదు అని ఆత్మవిమర్శ చేసుకోవచ్చు. కానీ ఎన్నికలు రాగానే కనపడి ఎన్నికలు పోయిన తర్వాత మళ్ళీ కంటికి కనపడని చాలామంది ఉన్నారు. ఇటువంటి వాళ్ళ వల్ల ఏం ఉపయోగం లేదు. కాబట్టి ఈ పోటీలో ఉన్న ప్రధానంగా కనపడే వాళ్ళల్లో కూడా ఒక్కరు తప్ప మిగతా ఇద్దరు ఇప్పుడు మాత్రమే కనపడ్డారు. అయినప్పటికీ ఎవరు గెలవడానికి అవకాశం ఉందనేది తదుపరి మేము మ్యాటర్ రాసిన మ్యాటర్ని మొత్తం స్క్రీన్లో దీంతో అనుబంధం చేస్తాం. దాన్ని చూడవలసిందిగా కోరుతున్నాం. నా పేరు కోయిన్ని వెంకన్న.